స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. LAXMI TV Telugu ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఎపిసోడ్ వచ్చి బీరకాయల గురించి చెప్పుకుంటున్నాం. బీరకాయలు కూడా ఈ పంట పెట్టిన ఇత్తనం పెట్టిన నుంచి ముప్పై ఎనిమిది రోజుల్లో కా క్రాప్కి వస్తుంది. ఈ క్రాపు ఏంటంటే రెగ్యులర్గా ఏ సీజన్లోనైనా బీరకాయ పెట్టుకోవచ్చు. కానీ ఎక్కువ ఏంటంటే వర్షాకాలం పంటలో బీరకాయ మంచిగా పండుతుందని మన వ్యవసాయకు సంబంధించిన నిపుణులు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్గా బీరకాయ పంట ఒకటి, సొరకాయ, బీరకాయ ఇవేంటంటే పెట్టిన నేలలోనే తిరిగి పెడితే కొంచెం ఇబ్బందులు ఉండి ఈ డిసీజ్ చాలా రెగ్యులర్గా ఇగో దీన్ని ఈ డిసీజ్ ఇలాగా ఇప్పుడు చూడొచ్చు, ఇలాగా ఫంగస్ టైప్లో వస్తూ ఉంటుంది. క్రాప్కి వచ్చి మంచిగానే క్రాప్ రావచ్చు, కానీ దిగుబడి ఎక్కువ పెద్ద ఎత్తున దిగుబడి వచ్చినా కానీ ఎక్కువ చెట్టు లైఫ్ ఇవ్వదు. రెగ్యులర్గా మామూలుగా పెట్టిన ముప్పై ఎనిమిది రోజుల్లోనే క్రాప్కి వస్తుంది. క్రాప్కి వచ్చిన తర్వాత ఈ పంట ఎనిమిది కోతలు మే అంటే రోజుడిసి రోజు ఎనిమిది కోతలు కోయొచ్చు. అంటే పదహారు రోజుల నుంచి ఇరవై రోజుల వరకు ఈ క్రాప్ ఉంటుంది. ఇరవై రోజుల తర్వాత ఇది మా పంట అయిపోతుంది అన్నట్టు. అలాంటి దాంట్లో ఇలాంటి డిసీజ్ వస్తే నాలుగు నుంచి ఐదు కోతల మట్టుకే వస్తాయి. ఎంత అంటే పెద్ద మొత్తాన్ని కాసినా కానీ దీనికి ఎక్కువ ఎక్కువ రోజులు లైఫ్ ఉండదు. కాయ కాయ తేజస్ మంచిగానే ఉంటుంది, కాకపోతే ఏంటంటే పెద్ద ఎక్కువ రోజులు నిలబడదు. ఇరవై పెట్టిన ఎనిమిది రోజుల నుంచి పది రోజులకు ఒక్కొక్కసారి కొంతమందికి ఒక మూడు నుంచి నాలుగు క్రాపులు అయిపోవడం, అలాగే క్రాప్ అంతా ఎండిపోయినట్టు, అంత ఆకు తేజస్ లేకపోతే పెద్దగా ఎక్కువ దిగుబడి వచ్చినట్టు అనిపించదు. పెద్ద మొత్తాన్ని కాస్తుంది. కాయటు కాసిన రెండు పంటలు మూడు పంటలు పెద్ద మొత్తాన్ని కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, మంచి చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే దీన్ని అరే చాలా బాగా పండింది ఆ కాయ అనుకుంటారు. కానీ ఇది ఏంటంటే రెండు కోతలు మూడు కోతలు ప అయినప్పటికీ టోటల్గా దీన్ని కొలాప్స్ అయిపోతుంది. ఇక దీని లైఫ్ అయిపోయినట్టు ఒక ఎనిమిది ఎనిమిది పది కోతలు ఫస్ట్ సారి కోసిన తర్వాత నుంచి ఎనిమిది పది సార్లు కోస్తే ఎలా ఉంటుందో అలాగే అయిపోతుంది. ఆకు పాడైపోతుంది, చెట్టు కూడా అంతా ముదిరిపోయినట్టు అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే దీనికి రెగ్యులర్గా మెడిసిన్స్ అని కొట్టుకోకపోతే ఈ సైజు కానీ ఇవన్నీ రావు. ఇది దీని గురించి ఇంకా బీరకాయ చాలా పోషకాహారాల్లో ఇదొకటి. ఇప్పుడు మనం చూడొచ్చు, ఇవి ఇది బీరకాయ తోట.